I T job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and hundred percent job guarantee.
Telugu రాష్ట్రాల్లో వినాయక నవరాత్రి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. పల్లె, పట్నం, ఊరు, వాడ ఎక్కడ చూసినా కూడా గణనాథుల సందడే కనిపిస్తోంది. ఏకదంతుడు అనేక రూపాల్లో కొలువుదీరారు. భక్తితో కొలిచే వారు మాత్రమే కాదు, శక్తి కొద్దీ ఇలా భక్తి చాటుకునే వారెందరో. ఫలం, పుష్పం, తోయం, ఉండ్రాళ్ళు మాత్రమే కాదండోయ్, లంబోదరుడికి ఇలా కరెన్సీ నోట్ల దండలన్నా ఎంతో ప్రీతి మరి. పార్వతీ పరమేశ్వరుల గారాల బిడ్డడైన లక్ష్మీనారాయణలకు కూడా గణపతి అంటే ఎంతో ముద్దు మురిపెం. విఘ్నేశ్వరుడికి కూడా లక్ష్మీనారాయణలంటే ఎంతో గౌరవం, భక్తి. అంతెందుకు, శివుడి ఆజ్ఞ మేరకే నారాయణ మంత్రం జపిస్తూ అమ్మా నాన్నల చుట్టూ ప్రదక్షిణ చేసి గణాధిపత్యం చేపట్టారు లంబోదరుడు. లక్ష్మీ గణపతిని తలిచిన వాళ్లకు, కొలిచిన వాళ్లకు కొంగు బంగారమే అనే విశ్వాసానికి ప్రతీక ఇది. వినాయక మండపంలో మణిదండల అలంకరణ ఆర్భాటం కాదు, తాహతకు దర్పం అంతకన్నా కాదు. ఈ వేడుక భక్తి విశ్వాసాలకు వేదిక. ప్రతి ఏటా భక్తుల క్రియేటివిటీకి, వెరైటీ వెరైటీ విగ్రహాలకు కొదవే ఉండదు. ఈసారి మంగళగిరి విఘ్నేశ్వర వైభవం మరో లెవెల్. మంగళగిరి మెయిన్ బజార్లో కొలువైన currency ganesh ఈసారి స్పెషల్ అట్రాక్షన్గా నిలిచారు. రెండు కోట్ల ముప్పై లక్షల డబ్బు నోట్లతో అలంకరించిన ఈ మండపం విశేషంగా ఆకట్టుకుంటోంది. మంత్రి నారా లోకేష్ మంగళగిరి కరెన్సీ గణనాథుడికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ currency ganesh మండపాన్ని సందర్శించిన మంత్రి నారా లోకేష్ గణలక్ష్మి గణనాథుడికి తొలి హారతి ఇచ్చారు. అంతేకాదు, కరెన్సీ గణేష్తో లోకేష్ సెల్ఫీ కూడా తీసుకున్నారు. ఈ గణేష్ విగ్రహాన్ని మంగళగిరికి చెందిన ఆర్య వైశ్య సంఘాలు ఏర్పాటు చేశాయి. మంగళగిరిలో ఏర్పాటు చేసిన గణేష్ మండపాలను నారా లోకేష్ సందర్శించారు.